హాయ్ అండి, good morning. Kalpana Teluginti vlogs and tips channelki swagatam అండి. ముందైతే మీకు క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే నిన్నటి వరకు ఫుల్ వర్షాలు, ఇంకా తుఫాన్ పోయేసింది, ఇంకా అయిపోయింది వర్షం, ఇప్పుడు లేదు అన్నారు. అన్న ఒక వన్ డేనే ఎండగాసిందనమాట. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మరొక తుఫాను, మళ్ళీ వర్షం అని చెప్పారు. అస్సలు బయట అయితే క్లైమేట్ ఎలా ఉందంటే సూర్యుని చూడక దగ్గరగా 10 రోజుల పైన అయిపోయింది, అలా ఉందన్నమాట పరిస్థితి. ఇక తుఫాన్ అంటే చలిగాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. భయంకరంగా చలిగాలు తోలుతుందండి. బయట అయితే అడుగు పెట్టను కాలేదు. ఇక ఇంట్లో కూడా మనం కింద కాలు పెడితే చాలు, అట్లే ఐస్ గడ్డ మీద కాలు పెట్టామేమో అన్నట్లుందనమాట. అంత చలిగా ఉంటుంది. ఈ రోజేనండి కాస్త అలా తెరిపించింది. రోజు వర్షం పడతానే ఉందనమాట. అయితే ఈ వర్షాలకి ఈ క్లైమేట్ చేంజ్ అవ్వటం వల్ల మా వారికైతే ఫుల్ జ్వరం అండి, కోల్డ్ కాఫ్ అనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. నేనేం చెప్తానంటే ఎవరైనా సరే కోల్డ్ కాఫ్ అని చిన్నగా లైట్గా తీసుకోకండి. ఏదైనా ఒళ్ళు వేడిగా ఉన్నా వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. వీటికి ఇంట్లో ట్రీట్మెంట్ అయితే అస్సలు చేసుకోకండి. ఎందుకంటే కోల్డే కదా, కాఫే కదా, ఏం కాదులే తగ్గుతుంది 2 ట్యాబ్లెట్లు వేసుకుంటే అని చాలా వరకు మనం అశ్రద్ధ చేస్తాము. ఇప్పుడు వచ్చే కోల్డ్ కాఫ్ అయితే అలా అశ్రద్ధ చేస్తే ఇంకా ఎక్కువయ్యే ప్రమాదం అయితే ఉందన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే మా హస్బెండ్ కూడా ఏం కాదులే అని చెప్పి 2 డేస్ మెడిసిన్ అయితే వాడారండి. బయట వేసుకున్నాము అవే తగ్గిపోతాయిలే అనుకున్నారు. తగ్గుతుంది కానీ నైట్లో అయితే భయంకరంగా ఉందన్నమాట. విపరీతమైన కాఫ్, కోల్డ్కి ఆ ముక్కులంతా బెగేసేయటం, ఊపిరాడక చాలా ఇబ్బంది పడ్డారు. నేనైతే ఫస్ట్ అసలు చాలా భయపడ్డాను. ఇంకా ఇకపోతే ఏమవుతుందంటే ఈ దగ్గు అనేది మనం ఏదైనా మాట్లాడాలి అనుకునే టయానికి ఎక్కువ అవుతుందన్నమాట. మనిషిని మాట్లాడనివ్వటం లేదు, అలా ఇబ్బంది పెట్టేసింది అనమాట. ఇలాగే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి కూడా అలాగే జరిగిందంట. అంటే ఇప్పుడు వచ్చే కోల్డ్ కాఫ్ అనేది ఇలా ఇబ్బంది పెడుతుంది. అందుకనేసి ఎవరు కూడా ఇంట్లో ట్రీట్మెంట్ చేసుకోకండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళారంటే ఖచ్చితంగా త్వరగా తగ్గిపోతుందన్నమాట. అందుకనేసి చెప్తున్నా. అలాగే ఇప్పుడు వచ్చే జ్వరాలు కానీ జలుబు, కోల్డ్ ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్గా మారుతున్నాయి అంటున్నారు. ప్లస్ మనకి న్యూస్ కూడా వస్తుంది, మళ్ళీ కరోనా కనిపిస్తుంది అక్కడక్కడ అనేసి సింటమ్స్, మళ్ళీ కొంతమంది కొన్ని మరణాలు కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి న్యూస్ అయితే వింటున్నాము. అందుకనేసి చాలా భయంగా ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ కోల్డ్ కాఫ్ని కూడా అశ్రద్ధ చేయకండి. ఈ జలుబు మీద, దగ్గు మీద, ఈ జ్వరం మీద ఏం తిన్నా కూడా ఏందో తిన్నట్టే లేదు, ఇంకేదో తినాలనిపిస్తుంది, కడుపంతా కాస్త ఆరాటంగా అనిపిస్తుందని ఇలా ఇబ్బంది అయితే పడుతున్నారనమాట. అందుకనేసి నేనైతే ఇంకా సగ్గుబియ్యంతో కొంచెం జావలాగా కాసినాను. సగ్గుబియ్యం పరమాణం అంటారు కదా, అది చేసి ఇచ్చినాను. ఇంకా అది కాస్త తాగారనమాట.
ఇక నా పనులు అయితే చేసుకుంటున్నానండి. ఏం లేదు, ఇంకా చెప్పాను కదా కార్తీక మాసం నెక్స్ట్ డే నుంచి మనకు మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇంకా తెల్లవారి పొద్దున్నే కొంచెం ఎర్లీగా లేచి దీపాలు పెడదామని రోజు 4, 4:10, 4:30 లోపలే లేస్తున్నాను అనమాట. లేచేసి ఇంకా ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకొని వాకిట్లో దీపాలు అయితే ఇలా పెట్టుకుంటున్నాను. చాలామంది అడిగే డౌట్ అండి, 4, 4:30కి ఎలా లెగుస్తావు, అస్సలు మెలకు రాదు, లేచినా కూడా బద్ధకంగా అనిపిస్తుంది, కష్టంగా ఉంటుంది, ఎలా లెగుస్తావు అని చెప్పి అయితే అడుగుతున్నారు. నేనేమంటానంటే స్టార్టింగ్లో మనం ఎప్పుడైతే లెగవాలి అని స్టార్ట్ చేస్తామో అప్పుడైతే కాస్త మనకు బద్ధకంగానే ఉంటుంది, లెగవాలా అవసరమా అన్నట్టుగా ఉంటుందన్నమాట. కానీ మనం ప్రతిరోజు కానీ ఒక 4కి 4:30కి మధ్యలో లేయటం అలవాటు చేసుకున్నామంటే ఆటోమేటిక్గా అసలు అలారం కూడా పెట్టే పని లేదండి, మనకి మెలకువ వచ్చేస్తుంది. నేనైతే అలారం పెట్టుకోను, నాకు 3:50 నుంచే మెలకువ వస్తుందన్నమాట తెల్లవారినట్టు. అయితే ఇలా లేవటం వల్ల ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఇంకా మనకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా క్యూర్ అవుతాయి. లేడీస్కి అయితే ఆరోగ్యపరంగా చాలా మంచిది ఇలా తెల్లవారుజామున లేవటం అనేది. కానీ నైట్ పనుకునేది మాత్రం చూసుకోవాలండి, ఖచ్చితంగా నైట్ 9, 9:30 కల్లా పనుకోవాలి. అలా పనుకుంటేనే మార్నింగ్ త్వరగా లెగుతాము, హెల్త్ కూడా బాగుంటుంది. అలాగే మధ్యాహ్నం టైంలో ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కాసేపు అలా రెస్ట్ తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం వర్క్ చేయటం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అసలు ఎర్లీ మార్నింగ్ 4, 4:30కి లేచి మనం వర్క్ స్టార్ట్ చేసినామంటే మనకే అనిపిస్తుంది అనమాట, ఇలా లేస్తే ఎంత బాగుంది అనేసి. ఒకరోజు రెండు రోజులు ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత ఏమీ ఉండదు. అంతేకాదు మరొక విషయం ఏంటంటే మనం 4, 4:30కి లేచినప్పుడు నార్మల్గా ఏం చేస్తామంటే బ్రష్ చేసుకోను, ఫేస్ వాష్ చేసుకొని వంట అయితే చేస్తుంటాం కదండి. ఇలా కాకుండా లేడీస్ ఎవరైనా సరే చూడండి, ఒకసారి 1 వీక్ నేను చెప్పినట్టు చేసి చూడండి, మీకు రిజల్ట్ ఉంది బాగా సూపర్ అనుకుంటేనే ఫాలో అవ్వండి మీ యొక్క బాడీ కండిషన్ బట్టి. నేనేమంటానంటే మనం ఎప్పుడైతే 4కి 4:30కి లేస్తామో అప్పుడే కొంచెం ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని వెంటనే కాస్త స్నానం చేసుకొని తర్వాత మనం మన వంట కానీ మన పనులు కానీ స్టార్ట్ చేసినామంటే ఇంకా చాలా బెటర్గా అనిపిస్తుంది అనమాట. మీకు అవకాశం ఉంది చేయగలమనుకుంటే దేవుని ముందు దీపారాధన చేయండి, వాకిట్లో 2 దీపాలు పెట్టండి. అలా పెట్టేసి మీ పనుల్లోకి వెళ్ళండి, మీరే ఆశ్చర్యపోతారండి. ఇల్లే దేవాలయం లాగా ఉంటుందన్నమాట. తెల్లవారుజామున లేచి మనం ఆ టయానికి పూజ కంప్లీట్ చేసుకొని వంటలోకి వెళ్తే మనం గుడికి కూడా పోవాల్సిన పని లేదు. మన ప్రశాంతత ఎంత ప్రశాంతంగా అంటే అంత మనశ్శాంతి మనకి ఇంట్లోనే లభిస్తుంది. అంత పాజిటివ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది అనమాట. నెగిటివ్ మొత్తం వెళ్ళిపోతుంది ఆ ఇంట్లో, ముఖ్యంగా లేడీస్ అనమాట. ఎర్లీ మార్నింగ్ మనమే కదా లేచేది, లేచి ఇలా చేయండి. ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారో అవి కంట్రోల్ అవుతాయి. మరొకటి ఏంటంటే వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ గెయిన్ అవటం, ఎక్కువ అవటం, health issue, main health issue వచ్చేది వీటి వల్లనే.
వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అన్ని సిస్టమ్ అంతా మంచిగా వర్క్ చేస్తుంది అనమాట, బాడీలో ఉండే సిస్టము. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. నేను ఛానల్ పెట్టిన ఫస్ట్ నుండి చెప్తున్నానండి, ఎవరైనా కూడా హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఒక 1 వీక్ ట్రై చేయండి. మీకు రిజల్ట్గా బాగుంది అనిపిస్తేనే ఫాలో అవ్వండి, అలా కంటిన్యూ చేయండి. మీరే ఇంకొక నలుగురు చెప్తారనమాట. అది సంగతి. ఇక ఇంట్లో పనులన్నీ అయ్యేటప్పుడే ఎర్లీ మార్నింగే వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశానండి. ఇందాక క్లైమేట్ చూపించాను కదా, ఏమంటే ఎండ రావట్లేదు, వర్షం పట్టలేదు, కానీ చల్లటి గాలులు తోలుతున్నాయి, మబ్బంతా మూసుకొనే ఉందన్నమాట. అందుకని కాస్త గాలి కన్నా బట్టలు ఆరతాయిలే అని చెప్పి బయట అయితే వేశాను. ఈ బట్టలు ఎండకేసిన తర్వాత ఇంట్లో అలా కళ్ళు మూసుకొని ఒక నిమిషం పండుకుందామన్నా ధైర్యం చాలట్లేదు. ఎందుకంటే ఎక్కడ వర్షం వచ్చేస్తుందో, బట్టలు తడిచిపోతాయో అనేసి అలాగే మేల్కొని ఉంటున్నాను అనమాట. ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నాను, అలా అన్న నిద్రపోకుండా ఉంటాను అని చెప్పి. ఇక అలా అయితే చేసినాను. ఇక మధ్యాహ్నానికి ఏం చేసినానంటే మిల్ మేకర్ రైస్ చేసినానండి. ఈరోజు పిల్లలు, నిన్న సండే కదా, మిల్ మేకర్ రైస్ అయితే అడిగారు. నేను ఇంకా చికెన్ నాన్ వెజ్ అయితే తీసుకురాలేదనమాట ఇంట్లోకి, ఇంకా తీసుకురావాలి. అడుగుతున్నారు నాన్ వెజ్ చేయొచ్చుగా మమ్మీ అని. ఇక నిన్న సండే అనేసి మిల్ మేకర్ రైస్ అయితే ఇలా చేసిన పలావు. మిల్ మేకర్ పలావ్ అయితే చాలా బాగా కుదిరిందనమాట. మా పిల్లలు అయితే బాగుందన్నారు. ఇక పోతే నేను రోజు దీపాలు పెడుతున్నాను కదా, అవి ఇంకా అలాగే పెట్టుకుంటానే ఉంటే జిడ్జిడ్డుగా అయిపోతుంది. మనం దీపం పెట్టిన దగ్గర కూడా కింద జిడ్జిడ్డుగా ఉంటుంది. అందుకనేసి ఇంకా 2 రోజులకి 3 రోజులకి కాస్త సరిపేసి బాగా నీళ్ళలో గిలకొట్టేసి అందులో ఈ ప్రమిదలు వేసి అలా బాగా తిప్పేసి మళ్ళీ మంచినీళ్ళలో కడిగి గోడ మీద ఆరపెట్టేసినానంటే శుభ్రంగా అయిపోతుంది. మళ్ళీ అసలు జిడ్డు అనే మాట ఉండదనమాట. చక్కగా నీళ్ళాడుతూ ఉంటాయి. ఇంకా మళ్ళీ మనం దీపాలు వెలిగించుకోవచ్చు అనమాట. అది సంగతి.